రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ అయితే గొప్ప శుభవార్త అనమాట. మనకైతే ప్రభుత్వం అయితే తాజాగా తెలియడమే జరిగిందనమాట. మనకి రైతు భరోసా డబ్బులు కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలు జమ కావడమే అనమాట. ఇది రైతులకైతే గొప్ప శుభవార్త అనేది తెలియటమే జరుగుతుందన్నమాట. అలాగే ఈ రైతులకు వచ్చేసి అయితే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అనేది నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే మన ఖాతాలో ఈ రైతు భరోసా అనేది ఎప్పుడు జమ అవుతుందని కూడా నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకి గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే 10,000 రూపాయలు అయితే రైతు భరోసా కింద పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగిందనమాట. మనకి అదే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అయితే ఈ రైతు భరోసా కింద అందించడం అయితే జరుగుతుంది. మనకైతే పంట పెట్టుబడి సాయం అనుకుంటా ఇది 15,000 రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుంది అనమాట. ఒక కార్కు వచ్చేసి అయితే అక్షరాల 7,500 రూపాయలు అయితే ఒక కార్కు వచ్చేసి అయితే మనకి అందించడం అయితే జరుగుతుందన్నమాట. అంటే సంవత్సరానికి 2 కార్లు కాబట్టి 7,500 7,500 15,000 రూపాయలు అయితే ఒక సంవత్సరానికి అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ 7,500 రూపాయలకి ఎవరెవరు అర్హులు అని కూడా నేనైతే వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ 7,500 ఎవరెవరి ఖాతాలో జమ అవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళకి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. 10 ఎకరాల కంటే ఒక్క కుంట ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళకైతే రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరగదు. అలాగే వాళ్ళు ఖచ్చితంగా పన్ను పే చేయొద్దు అనమాట. ప్రభుత్వానికి అనేది పన్ను పే చేయని రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా అర్హులు అనమాట. అలాగే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు ఉండాలి, వాళ్ళకు ఒక్క గవర్నమెంట్ జాబ్ కానీ ఉండొద్దు అనమాట. వాళ్ళ కుటుంబంలో గవర్నమెంట్ జాబ్ లేని రైతులకే ఈ రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే కొండలు గుట్టలు స్థలాలు ఉండొద్దు అనమాట. కేవలం ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే ఈ రైతు భరోసా అనేది అయితే ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇదైతే మీకు అయితే క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఈ రైతు భరోసా అనేది ఎప్పుడు అమలు అవుతుంది అంటే ఈ రైతు భరోసా వచ్చేసి అయితే ఆగస్టు మొదటి వారంలో ఈ రైతు భరోసా అనేది అయితే అమలు అవుతుంది అనమాట. మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే శాంక్షన్ కూడా కావడం అయితే జరిగిందనమాట. మనకైతే రిలీజ్ కూడా కావడం అయితే జరిగిందనమాట. ఈ రైతు భరోసా డబ్బులు కేవలం రైతుల ఖాతాలో జమ కావడమే లేట్ అనమాట. జమ అవుతుంది. ఎప్పుడు జమ అవుతుందంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో జమ అవుతుంది అనమాట. ఖచ్చితంగా మీ యొక్క రైతులైతే ఆందోళన పడాల్సిన అవసరం లేదనమాట. 10 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే ఖచ్చితంగా ఈ రైతు భరోసా అనేది అయితే జమ అవుతుంది. మీకు కనుక ఇంకా కనుక రైతు భరోసా గురించి ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. ఖచ్చితంగా నేనైతే మీకు సమాధానం అయితే తెలియజేస్తాను. Thank you and all. జై హింద్.